Champion trophy చివరి లీగ్ మ్యాచ్లో team India star spinner Varun Chakravarthy బౌలింగ్తో న్యూజిలాండ్ను దెబ్బకొట్టాడు. దీంతో టీమిండియా హ్యాట్రిక్ విజయాలతో గ్రూప్ ఏలో టాప్లో నిలిచింది. వరుణ్ చక్రవర్తి టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఒకటి సందర్భంగా దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో ఆడిన మూడు మ్యాచ్ల్లో ఒక్క వికెట్ కూడా తీయలేకపోవడం చాలా కాలం పాటు మర్చిపోలేని మచ్చగా ఉంది. అయితే ఇప్పుడు దానిని మరిపిస్తూ champion trophy రెండు వేల ఇరవై ఐదులో ఆదివారం న్యూజిలాండ్తో జరిగిన మ్యాచ్లో అద్భుతమైన బౌలింగ్లో మ్యాజిక్ చేశాడు. భారత్కు సూపర్ విక్టరీ అందించాడు. Champion trophy రెండు వేల ఇరవై ఐదు చివరి గ్రూప్ మ్యాచ్లో వరుణ్ చక్రవర్తి ఎప్పటికీ మర్చిపోలేని బౌలింగ్తో అదరగొట్టాడు. న్యూజిలాండ్ ప్లేయర్లను వరుసగా పెవిలియన్కి పంపాడు. తన పది ఓవర్లలో బౌలింగ్లో వరుణ్ చక్రవర్తి నలభై రెండు పరుగులు ఇచ్చి ఐదు వికెట్లు పడగొట్టాడు. భారత్కు విజయాన్ని అందించాడు. దీంతో ఈ ఐసీసీ టోర్నమెంట్ చివరి లీగ్ మ్యాచ్లో న్యూజిలాండ్పై టీమిండియా నలభై నాలుగు పరుగుల తేడాతో గెలిచి గ్రూప్ ఏలో ఆరు పాయింట్లతో టాప్లో నిలిచింది. ఇప్పుడు మంగళవారం ఇదే వేదికగా జరిగే మొదటి సెమీఫైనల్లో ఆస్ట్రేలియాతో భారత్ తలపడనుంది. హర్షిత్ రాణా స్థానంలో ప్లేయింగ్ ఎలెవన్లోకి వచ్చిన తమిళనాడు స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి న్యూజిలాండ్ ప్లేయర్లను తన బౌలింగ్తో చెడగుడ ఆడుకున్నాడు. వరుణ్ చక్రవర్తి మిస్టరీ స్పిన్ ను ఎలా ఆడాలో తెలియక కివీస్ ప్లేయర్లకు వరుసగా వికెట్లు వదులుకున్నారు. స్టార్ బ్యాటర్ కేన్ విలియమ్సన్ ఎనభై ఒక్క పరుగుల ఇన్నింగ్స్ మినహా న్యూజిలాండ్ ప్లేయర్లో ఎవరు పెద్ద ఇన్నింగ్స్లో ఆడలేకపోయారు. ఈ మ్యాచ్లో వరుణ్ చక్రవర్తి తన తొలి వికెట్గా will యంగ్ను బౌల్డ్ చేశాడు. ఆ తర్వాత వరుణ్ తన రెండో స్పెల్లో వరుస వికెట్లు తీసుకొని అదరగొట్టాడు. వరుస ఓవర్లలో ప్రమాదకరమైన గ్లెన్ ఫిలిప్స్, బ్రేస్వెల్ను అవుట్ చేశాడు. ఆ తర్వాత నలభై ఐదు ఓవర్లో కేవలం మూడు బంతుల వ్యవధిలో మిచెల్ శాంట్నర్, మ్యాట్ హెన్రీలను అవుట్ చేసి వన్డేలో తొలిసారి ఐదు వికెట్లు తీసుకున్నాడు. వరుణ్ చక్రవర్తి బౌలింగ్ దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.